Hi friends, welcome to our YouTube channel. Friends, ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో లేదా ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, అదేవిధంగా కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ఒక విషయం చూసుకోండి, మన ఛానల్ అనేది ఎప్పుడు కూడా రైల్వేకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడు కూడా అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్ ద్వారా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రం అందించబడుతుంది, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఎగ్జామ్ డేట్లు అనేవి కూడా రావడం జరిగింది ఎన్టీపీసీ. అదేవిధంగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరు కూడా స్టాండర్డ్కి ప్రిపేర్ అవ్వండి. మనకి మ్యాక్సిమమ్ సిబిటి 1కి మనకి 20 డేస్ మాత్రమే ఉంది. ఈ యొక్క 20 డేస్ అనేది మనకి మ్యాథ్స్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ రైల్వేలో. కాబట్టి మనం సిబిటి 1 మ్యాథ్స్ రీజనింగ్ అనేది బాగా చేసుకుని మనం సిబిటి 1 క్వాలిఫై అయినట్లయితే సిబిటి 2కి మనకి 7 నుండి 8 నెలల వరకు కూడా టైం ఉంటుంది. మనకి సిబిటి 2 అనేది ఫిల్ అయిపోయినట్లయితే సిబిటి 2కి మ్యాక్సిమం మనకి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, అంటే నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరికి కూడా టైం ఉంటుంది. కాబట్టి సిబిటి 1ని మనం క్రాక్ చేయడానికి సిద్ధంగా ఉండండి. అదేవిధంగా జేఈ సిబిటి 2లో సెకండ్ షిఫ్ట్కి ఎవరైతే రాస్తున్నారు రీ ఎగ్జామ్, మనకి ఆల్రెడీ నోటీస్ వచ్చింది ఫోర్త్ ఎగ్జామ్ అని. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మనకి మ్యాక్సిమం ఇంకా 20 డేస్ పైనే ఉంది కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే వచ్చినటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ పోకూడదు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అదే ప్రతి ఒక్కరు కూడా నేను మన ఛానల్ తోడు ఉంటుంది అనే విషయంతోనే ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు లైక్ చేయడం వల్ల నేను చేసేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఇంప్రెషన్ అనేది నాకు కూడా కలుగుతుంది. కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా ఇంకా వీడియోస్ అనేవి చేయాలనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Railway నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్ నుండి అందించబడుతుంది. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా సరే నా యొక్క మెయిల్ ఐడి ఉంది, అదేవిధంగా నా యొక్క ఫోన్ నెంబర్ కూడా కొన్ని కొన్ని వీడియోస్లు ఇచ్చాను. ఎనీ డౌట్ ఎనీ టైం ఎప్పుడైనా సరే మెసేజ్ చేయండి, లేదా కాల్ అయినా డైరెక్ట్గా కాల్ చేయండి. ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోయినా మీరు మెసేజ్ చేసినట్లయితే నేను యొక్క మెసేజ్ చూసుకునైనా సరే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది కొన్ని రకాలుగా ఉంటుంది మన యొక్క చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది నమ్మశక్యం కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా కొంతమంది అనుకుంటారు నాకు ఇంకా టైం ఉంటే బాగుంటుంది. అట్లాంటి వాళ్ళకి తొందరగా ఎగ్జామ్ అనేది డేట్ అనేది చెప్పినట్లయితే వాళ్ళకి కొంచెం ఇష్టం ఉండదు. అలా కొంతమంది కూడా కొంత కామెంట్లు చెప్తారు. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Okay, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత వాళ్ళు ఉంటే వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Railway నుండి day to day, time to time మన ఛానల్ నుండి ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.